హరిబోల్. జగద జగదానంద కారకుడు, మర్యాద పురుషోత్తముడు అయినటువంటి సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడికి ఇంత ఘనంగా స్వాగతం పలికినటువంటి చిన్నారులకి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో. మరి ఈ చిన్నారుల పేర్లు తెలుసుకుందాం. హేమశ్రీ, లిఖితశ్రీ, యశస్శ్రీ అండ్ ప్రణతి. ప్రణతిశ్రీ కాదు, ప్రణతి. సో వీరిని మొన్న గురువారం రోజు చెప్పడం జరిగింది. వీరికి ఇంత చక్కగా ఇంత షార్ట్ టైంలో ఈ జాబ్ని టేకప్ చేసి మన ముందుకి ప్రదర్శించినటువంటి ఈ చిన్నారులకి, ఈ చిన్నారులకి ఇలాగా తీర్చిదిద్దినటువంటి స్వాతి మేడం గారు, స్వాతి గారు ఒకసారి ఒకసారి రండి మేడం. మన గురువారం చెప్పానండి. వీరందరికీ కూడా ఒకసారి మనము హరే కృష్ణ మహామంత్రం చెప్పి ధన్యవాదాలు తెలుపుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Hare Krishna. Thank you, thank you madam, thank you, thank you చిన్నారులు, thank you, thank you so much. Welcome చెప్పారు మీరు భగవంతుడికి. రేపు శ్రీరామనవమి, శ్రీరాముడు ఈ రోజే వచ్చేసాడు మనకి మన టెంపుల్కి. సో.